గురుకులాలు అంటే చులకన, మొద్దు నిద్రపోతున్న రేవంత్ సర్కార్ ఫైర్ అయిన మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు. రంగారెడ్డి జిల్లా పాలమాకుల గురుకుల పాఠశాలను మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి సందర్శించిన సందర్భంగా ఈ ప్రభుత్వం వచ్చిన తరువాత గురుకులాలను, కస్తూర్బా పాఠశాలలను, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ పాఠశాలలను నిర్లక్ష్యం చేస్తా ఉన్నారని, పట్టించుకోవడం మానేసిందని మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్రంగా విమర్శించారు. ఆడపిల్లలు రోడ్డెక్కి ధర్నా చేస్తుంటే రేవంత్ రెడ్డికి చీమ కుట్టినట్లు కూడా లేదు అని విమర్శించారు. చాలా చోట్ల విద్యార్థులకు విష ఆహారం తిని ఆసుపత్రుల పాలు అవుతున్నారని మండిపడ్డారు. దాదాపు 500 మంది పిల్లలు రెసిడెన్షియల్లో చదివే విద్యార్థులు ఆసుపత్రుల పాలు అయ్యారని చెప్పారు. రాష్ట్రంలో 38 మంది విద్యార్థులు చనిపోయారని బాధ వ్యక్తం చేశారు. ఒకవైపు పాము కాట్లు, ఇంకొక వైపు ఎలుకలు కోరుకుతా ఉన్నాయి అని తెలిపారు. అయినప్పటికీ ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతున్నదని విమర్శించారు. ఎలుకలు కొరికి ఆసుపత్రుల పాలు, పాము కాట్లతో ఆసుపత్రుల పాలు, విష ఆహారం తిని ఆసుపత్రుల పాలు అయి చాలామంది విద్యార్థులు చనిపోతున్నారని చెప్పారు. ఒక్కప్పుడు గురుకులాలు అంటే దేశానికే ఆదర్శమని కేసీఆర్ హయాంలో అని కొనియాడారు. గురుకులాల్లో మా పిల్లలు చదువాలని కలలు కనేవారని చెప్పారు. ఇయాల తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి సబితా ఇంద్రారెడ్డి నాకు వచ్చి కళ్లలో నీళ్లు పెట్టుకుంటున్నారని చెప్పారు. కులం పేరుతో దూషిస్తున్నారని, మా పిల్లలను గతి లేక గురుకులాల్లో జాయిన్ చేశామని చెప్పుకొచ్చారు. తల్లిదండ్రులను కించపరిచే విధంగా ఉపాధ్యాయులు మాట్లాడడం మంచిది కాదన్నారు. మేము కోరేది ఒక్కటే, ఇప్పటికైనా గురుకులాలను రివ్యూ చేయాలని, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులను మార్చాలని, పిల్లలు వణికిపోతున్నారని వెంటనే వారిని మార్చాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పాలనలో గురుకులాల్లో ఘోరాలు మాజీ మంత్రి, ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి విమర్శించారు.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులాలను, ముఖ్యంగా కస్తూర్బా పాఠశాలల్ని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పాఠశాలల్ని నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఇలా మనం రోజు పత్రికల్లో చదువుతా ఉన్నాం, చాలా చోట్ల కూడా విష ఆహారం తిని పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నారు. దాదాపు 500 మంది పిల్లలు ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదివే పిల్లలు ఆసుపత్రుల పాలయ్యారు. 38 మంది పిల్లలు ఇప్పటి వరకు రాష్ట్రంలో చనిపోయినారు. ఒకవైపు పాము కాట్లు, ఇంకొక వైపు ఎలుకలు కొరుకుతా ఉన్నాయి. అయినా ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. ఎలుకలు కొరికితే 13 మంది పిల్లలు ఆసుపత్రుల పాలైపోయినారు. పాములు కరిచి పిల్లలు చనిపోతున్నారు, ఎలుకలు కొరికి ఆసుపత్రుల పాలవుతున్నారు, విషాహారం తిని ఆసుపత్రుల పాలవుతున్నారు. ఒకప్పుడు తెలంగాణ గురుకులాలంటే దేశానికి ఆదర్శంగా ఉండే కేసీఆర్ గారి హయాంలో చదివితే మా పిల్లలు గురుకులాల్లో చదవాలని చెప్పి తల్లిదండ్రులు కలగనేవారు. కానీ ఇవాళ తల్లిదండ్రులు కూడా ఇక్కడికి వచ్చి సబితక్కకు నాకు చెప్పి కళ్ళలో నీళ్లు పెట్టుకుంటున్నారు. కులం పేరుతో దూషిస్తున్నారని, మీ తల్లిదండ్రులకు గతి లేక మా స్కూళ్ళల్లో జాయిన్ చేశారని, ఆ తల్లిదండ్రులు కించపరిచే విధంగా ఉపాధ్యాయులు మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఒక్కటే, ఇప్పటికైనా రివ్యూ చేయండి. దయచేసి ఇక్కడ ఉండే టీచర్లందరినీ కూడా మార్చండి. పిల్లలు వణికిపోతా ఉన్నారు. టీచర్లందరినీ కూడా మార్చి ఆ పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపండి. సరి అయిన భోజనం పెట్టండి. పిల్లలకు సరిగ్గా.
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ప్రతిసారి చెప్తుంటారు, కేసీఆర్ గారు నిశానా చెడిపేస్తున్నారు. గురుకులము అనగానే కేసీఆర్ గారు నిశానా కనిపిస్తున్నట్టుంది. బట్ అన్నింటినీ ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి పిల్లల్ని అనే ఆలోచన చేస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. నిజంగానే ఇప్పటికైనా ఒక్కసారైనా ఈ ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరైనా కూడా కనీసం హాస్టల్స్లో ఇట్లా జరుగుతుందని మేము అసెంబ్లీలో మెన్షన్ చేసినా కూడా ఇప్పటివరకు స్పందించి రివ్యూ చేసిన సందర్భం ఇప్పటివరకు మేము చూడలేదు. కనీసం రివ్యూ చేసి ఒక డైరెక్షన్ ఇచ్చున్నాం, ఇబ్బంది కలగకూడదని చెప్తున్నాం అనే ఆలోచన ఇప్పటివరకు వినలేదు. అసెంబ్లీలో మేము అడిగితే కూడా కనీసం సమాధానం లేదు. ఎందుకంటే అసెంబ్లీలో కూడా అడిగినాం, ఇట్లా జరుగుతుంది గురుకులాలలో, హాస్టల్స్లలో ఇట్లా జరుగుతూ ఉంది, దయచేసి స్పందించండి అని ప్రభుత్వాన్ని అడిగితే నిమ్మకు నీరెత్తినట్టున్నారు. పిల్లలే పసికూనలు, అన్యం పుణ్యం తెలియని వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారంటే ఎంత బాధ ఉంటే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఉంటారు. దయచేసి అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాను. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి, ఇప్పటికైనా కళ్ళు తెరిచి విద్యాశాఖ మీద దృష్టి పెట్టి పేద పిల్లలు.